Hi friends, welcome to my channel. TATA Steel నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. మీకు దీనిలో ట్రైనింగ్ ఉంటుందన్నమాట. ట్రైనింగ్లో మీకు థర్టీ థౌజండ్ పే చేస్తారు. తర్వాత మిమ్మల్ని రెగ్యులర్ చేసిన తర్వాత సెవెన్ ల్యాక్స్ పర్ యానం ఉంటుందండి. ట్రైనీ రోల్స్కి, ఇంజనీరింగ్ ట్రైనీ రోల్స్కి తీసుకుంటున్నారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దామండి. ఇది ఓన్లీ ఫీమేల్ క్యాండిడేట్స్కే ఇస్తున్నారనమాట ఈ ఎంప్లాయ్మెంట్ డ్రైవ్ అనేది. సో వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే టాటా స్టీల్ డాట్ కామ్కి వెళ్ళి మీరు ఇక్కడ మెనూలో కెరీర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుందండి. కెరీర్స్లోకి వెళ్తే మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ టాటా స్టీల్ వాళ్ళు advertisement for aspiring engineering programmers, aspiring engineers ప్రోగ్రామ్కి మనకి ఇక్కడ కండక్ట్ చేస్తున్నారనమాట. రిక్రూట్మెంట్ ఫీమేల్ ఓన్లీ అంటున్నారు. ఇది మాత్రం ఈ నోటిఫికేషన్ ఫీమేల్ క్యాండిడేట్స్కి. ఆల్రెడీ మనం మేల్ క్యాండిడేట్స్కి ఒకటి పెట్టామండి. సో అది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఫీమేల్ పొజిషన్స్కి ఎక్కడెక్కడ ఏ ఏ ఏరియాస్లో తీసుకుంటున్నారంటే ఇంజనీరింగ్ ట్రైనింగ్ పోస్టులకి ఏరియాస్ వచ్చి మీకు mining, mineral, geology, geography, remote sensing and geo informatics. So ఈ వివిధ రకాల ఫీల్డ్స్లో వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉందన్నమాట. ఇప్పుడు పొజిషన్ ఏంటంటే ఇంజనీర్ ట్రైనీ అనమాట. Selected candidates will be placed as engineer trainee for one year అంటున్నారు. సో వన్ ఇయర్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. తర్వాత మిమ్మల్ని రెగ్యులర్ బేసిస్లో తీసుకుంటారనమాట. చూడండి, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో ఇక్కడ మీకు క్వాలిఫికేషన్ ఏం కావాలి అంటే B E or BTech or B Sc engineering అనేది మైనింగ్ మినరల్లో చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. ఒకవేళ బీటెక్ కాకుండా మీరు ఎంటెక్ కానీ ఎంఎస్సి కానీ చేసిన వాళ్ళైతే కనుక geology, geophysics, remote sensing, geo informatics ఈ ఫీల్డ్లో చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇది చూడండి, మీకు లేటరల్ ఎంట్రీ ఉంటారు కదా, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు డిప్లొమా చేసి సెకండ్ ఇయర్ జాయిన్ అవుతారు ఇంజనీరింగ్లో, సో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ అదేవిధంగా మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ నాటికి మీకు ఆ ముందు బీటెక్ చేసిన వాళ్ళు అప్లై చేయడానికి వీలు లేదు. తర్వాత నుంచి చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అండ్ మీకు దీనిలో బీటెక్లో ఆర్ ఎంటెక్లో మీకు స్కోర్ అనేది ఎంత ఉండాలంటే సిక్స్ ఉండాలి. అదేవిధంగా సిక్స్టీ పర్సెంట్ కంపల్సరీ ఉండాలండి. వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అవుతారు. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మీకు థర్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. జనరల్ వాళ్ళందరూ కూడా eighteen to thirty years apply చేసుకోవచ్చు. S C, S T, female candidates and P W D candidates అంటే ఎస్సీ ఎస్టీలో ఫీమేల్ అంటే ఈ పోస్ట్ వచ్చేసి మీకు ఫీమేల్స్ కాబట్టి అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ వాళ్ళకి థర్టీ టూ ఇయర్స్ వరకు కూడా ఎలిజిబిలిటీ ఉందన్నమాట. మీకు ట్రైనింగ్లో థర్టీ థౌజండ్ ప్రొవైడ్ చేస్తారు.
అండ్ మీకు ట్రైనింగ్ అయిన తర్వాత సెవెన్ ల్యాక్స్ పర్ యానం క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకండి. లాస్ట్ డేట్ ఫోర్త్ సెప్టెంబర్ వరకు టైం ఉందండి. మీరు ఎలా అప్లై చేసుకోవాలి అంటే మీకు చక్కగా ఇక్కడ లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు చూడండి. అడ్వర్టైజ్మెంట్ కోసం ఈ లింక్ అండ్ మీరు అప్లై చేయడానికి ఈ లింక్ మనం ఆల్రెడీ చూపించాము. సో ఈ వెబ్సైట్కి వెళ్ళాలన్నమాట. మీరు అప్లై చేయాలి అంటే కనుక ఇక్కడ మీరు కెరీర్స్లోకి వెళ్ళిన తర్వాత ఈ విధంగా వస్తుంది కదా, ఫీమేల్ క్యాండిడేట్స్ ఇదనమాట. ఇది క్లిక్ చేస్తే మీకు అడ్వర్టైజ్మెంట్ కోసం ఇలా వస్తుంది. అప్లై now అంటే ఇలా వస్తుంది. ఇక్కడ మీకు ఫామ్ ఒకటి వస్తుంది. ఇదంతా కూడా మీరు ఫార్మాట్ అనేది ఫిల్ చేయాలి. ఇదంతా ఫిల్ చేసి సబ్మిట్ చేయాలన్నమాట. ఈ విధంగా అప్లై చేయాలండి. సో దీనికి ఎటువంటి ఫీజు కూడా ఉండదు. మీరు డైరెక్ట్గా మీకు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఆన్లైన్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేసి తర్వాత బిహేవియరల్ అసెస్మెంట్ అనేది కండక్ట్ చేస్తారు. ఈ రెండు కూడా ఆన్లైన్లో ఉంటాయి. ఇది అయిపోయిన తర్వాత మిమ్మల్ని సెలెక్ట్ అయితే కనుక డైరెక్ట్ ఇంటర్వ్యూ కాల్ చేస్తారు. సో సెలక్షన్ ప్రాసెస్ కూడా సింపుల్గానే ఉందండి. అండ్ ఇన్ బీటెక్ వాళ్ళు, ఎంటెక్ వాళ్ళకి చాలా మంచి అవకాశం ఇస్తున్నారు. TATA Steel చాలా మంచి కంపెనీ. సో ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఫోర్త్ సెప్టెంబర్ వరకు కూడా టైం ఉంది కాబట్టి ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.